అబ్బా, ఎండలు మండిపోతున్నాయి. వంటగదిలోకి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. వంటగదిలో కాసేపు పని చేయడం, మళ్ళీ వచ్చి కాసేపు ఫ్యాన్ కింద ఉండడం, ఇదే సరిపోతుంది. ఆ వెనకాతల నుంచి వచ్చే సూర్యకాంతి అయితే అసలు ట్యూబ్ లైట్నే డామినేట్ చేసేస్తుంది. చూడండి ఎలా రిఫ్లెక్షన్ వస్తుందో. అబ్బా, ఉక్కు పెట్టేస్తుందండి బాబు. పప్పు అయిపోయింది. పప్పు మామిడికాయ వండేసాను. పోపు పెట్టేస్తే ఒక కూర పని అయిపోయినట్లే. అరటికాయ ఫ్రై చేసేసాను. కూరల పని అయిపోయిందిలేండి. వంట చేసుకునేంతవరకన్నా కిటికీ తలుపులు తీసించేసుకోవాలి కదా కాసేపన్నా, లేకపోతే ఈ వేడి అసలు బయటకు పోదు కదా. అస్తమానం ఏసీ వేసుకోలేం కదండి, అది కూడా మంచిది కాదు. కరెంట్ బిల్లు కట్టుకోలేము. అంతే ఇక ఇలా భరించాల్సిందే.
చాలా వేడిగా ఉందండి. ఎటు చూసినా వేడిగాలి వచ్చేస్తుంది. ఏ కిటికీలో చూసినా వేడిగాలి వచ్చేస్తుంది. వెనకాల నుండి కూడా వేడిగాలి వచ్చేస్తుంది. చాలా హీట్ ఎక్కింది. పోపు పెట్టాక అసలే ఉండలేమండి, అందుకే దూరంగా వచ్చేసాము. ఈ మరి ఎండలు మండిపోతున్నాయి కదా బయట. ఇంకా కార్తీలు ఉన్నాయి, ఇంకా రోహిణి కార్తీ, మృగశిర కార్తీ, ఇవన్నీ కూడా తట్టుకోవాలి కదండి మనం. ఇప్పుడే ఇలా అనుకుంటే ఎలాగా
అని సరిపెట్టుకుంటాం.